Hi friends, welcome to Manasa Recipes. Today recipe వచ్చేసి బనానా ప్యాన్ కేక్ని మనం చాలా హెల్తీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ స్నాక్స్ బాక్స్లోకి కానీ చాలా ఈజీగా చేసి పెట్టొచ్చు.
మరి
ఇలా హెల్తీగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ బనానా ప్యాన్ కేక్స్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా వీటిని చేసుకోవడానికి ఇక్కడ ఇలా బాగా పండిన బనానాస్ని తీసుకోవాలి. చూడండి, మనకు ఈ బనానాస్ ఇలా ఎంత బాగా పండితే కేక్స్ కూడా అంత బాగా వస్తాయి. చూడండి, ఇలా నేను రెండు బనానాస్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మనకు ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక అరకప్పు షుగరు, పావు కప్పు ఆయిలు, పావు కప్పు పెరుగు వేసుకొని దీన్నంతా కూడా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇలా నేను ఇక్కడ ఇంకొంచెం హెల్తీగా ఇలా జొన్న పిండితో కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు జొన్న పిండి ప్లేస్లో గోధుమ పిండి, మైదా పిండి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు జొన్న పిండి యాడ్ చేసుకొని దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక ముప్పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక half tea spoon baking soda, అలాగే చిటికెడంతా సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ని యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా ఇలా బాగా జల్లించుకోవాలి. ఇలా అరటి పండ్లు బాగా పండినప్పుడు అందరూ పడేస్తూ ఉంటారు కదా, ఇలా తినడానికి వీలు లేకుండా పండిన అరటి పళ్ళని ఇలా కేక్స్ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ పిండిని ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనకు ఈ పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్ పై ఇలా కొంచెం ఆయిల్ని వేసుకొని ఇలా టిష్యూతో అప్లై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా ఒక గరిటెడు పిండిని తీసుకొని మనం ఈ కేక్ ప్యాటర్న్ని ఇలా ప్యాన్ పై వేసుకొని స్ప్రెడ్ చేయకుండా అలానే వదిలేసి ఇలా మూత పెట్టి ఒక వన్ మినిట్ అంటే మనకు ఇది ఇలా పిండి ట్రాన్స్పరెంట్గా ఇలా ఉడికినట్టుగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇలా ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక అర నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. మనకు బనానా ప్యాన్ కేక్స్ రెడీ అయిపోతాయి. ఇలానే మిగతా వాటన్నింటిని కూడా చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కేక్స్ని మంటని సిమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలని గుర్తుంచుకోండి. ఇలా మనకు ఇలా ఈజీగా అన్నింటిని కూడా చేసేసుకుంటే సరిపోతుంది. చాలా tasty and healthy banana pan cakes ready అయిపోయాయి. వీటిని స్నాక్స్ బాక్స్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. వీటిపై కొంచెం మీరు కావాలంటే ఇలా చాక్లెట్ సిరప్ని అప్లై చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు. జస్ట్ ఒక టెన్ రూపీస్కి మనకు ఏ షాప్లోనైనా ఇలా హర్షీస్ చాక్లెట్ సిరప్ అంటే ఇస్తారు. ఇలా దీంతో పిల్లలకు ఇలా సర్వ్ చేసి ఇచ్చామంటే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా ప్యాన్ కేక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.